వీడియో గురించి కానీ అందులో ఉన్న ఆవిడ గురించి కానీ దయచేసి ఎక్కడ మాట్లాడొద్దు. నేను నిన్ను నుంచి పర్సనల్ గా కలుస్తాను. ఒకసారి మా తమ్ముడికి ఫోన్ ఇవ్వమ్మా.
అన్నా.
రేయ్ తమ్ముడు, నువ్వు కొడతావో మర్డర్ చేస్తావో నాకు అనవసరం. ఆ పెన్ డ్రైవ్ మన దగ్గరకు రావాలి. వాడితో ఎలాంటి డిస్కషన్లు పెట్టద్దు, డైరెక్ట్ గా ఫైట్ వెళ్ళిపో.
అన్న ఫీల్ అవుతున్నాడు, అది చేయి. మర్యాదగా ఇస్తే ఎంత కావాలో అంతిస్తా, లేకపోతే చంపడానికి ఎంతమందినైనా పంపిస్తా.
అయిపోయిందా నీ తెలివితేటల ప్రదర్శన? చూడు మలేష్, ఎమ్మెల్యే వీడియో ఈ పెన్ డ్రైవ్లోకి ఎలా వచ్చిందో, నువ్వు IT ఆఫీసర్ని చంపావు కదా, ఆ వీడియో కూడా శాస్త్రి మొబైల్ నుంచి అలాగే వస్తుంది. వన్ వీక్లో అది దొరుకుతుంది. అప్పుడు మళ్ళీ వస్తా, మీ ఇద్దరిని లోపలికి తోస్తా. పాప ఏ తప్పు చేయకపోయినా నీకోసం అన్ని దెబ్బలు తిన్నారు వాళ్ళు. తప్పు చేసిన నేను ఒక దెబ్బైనా కొట్టకపోతే నా ప్రొఫెషన్ తప్పైపోతుంది. ఇప్పుడు సాటిస్ఫాక్షన్గా ఉంది.
ఆ ఏసీపీని వదిలిపెట్టొద్దురా. బంగారం ఫోన్.
పూజారి గారండి, రోజు మీ పేరు మీద అభిషేకం చేస్తాను కదా, అదే ప్రసాదం పంపడానికి ఫోన్ చేస్తుంటారు.
బంగారం.
హలో పూజారి గారు. హలో, ఏమైంది?
కొంప మునిగిపోయిందే. మన లవ్ స్టోరీ విజువల్స్ ఆ ఏసీపీ గాడికి దొరికిపోయింది. ఇందాక మీ ఆయన దగ్గరికి వస్తే పెన్ డ్రైవ్ లాక్కోమని చెప్పా. కొంపతీసి ఇది కాని వాడు చూసుంటే ఈ పాటికి రచ్చరచ్చ చేసేవాడు. నువ్వింకా ఆ ఊ అని సాగదీస్తున్నావంటే వీడు పెన్ డ్రైవ్ తీసుకోలేదన్నమాట.
అతను కొట్టినట్టున్నాడు, వెన్న రాయించుకుంటున్నాడు.
అమ్మయ్యా, సగం సేఫే.
అయినా నేను చెప్ చెప్తానే ఉన్నాను, వీడియోలు ఫోటోలు తీయొద్దని చెప్పి. సెల్ఫీలు నీ బొంద అంటూ మొహంలో మొహం పెట్టి ఆ చుంచు మొహం వేసుకుని సెల్ తీసుకుని ఓ తెగ నొక్కి చచ్చావు.
Selfie number seventy four, seventy five, seventy six. తిట్టబాకవే, అసలే ఏడుస్తున్నాను.
చూడు, ఏదైనా తేడా వచ్చిందనుకో నన్నేమీ అనడు. నేనంటే పిచ్చ ప్రేమ. నాతో చనువుగా మాట్లాడాడని మా సొంత బావని కూడా చూడకుండా చంపేశాడు.
అమ్మా,
ఇక నిన్నేం చేస్తాడో చెప్పక్కర్లేదనుకుంటా.
ఒసే భయపెట్టమాకవే, అసలే తడిసి మోపుడయింది. నేను వచ్చి వాడిని డైవర్ట్ చేస్తాను, నువ్వు ఫోన్ పెట్టేయ్. నువ్వు పోనీరా కారు.
Okay sir.
Phone వింటున్నావా ఏంటి?
లేదు సార్.
తమ్ముడు మల్లేశా, మాక్సిమం ట్రై చేశావు, వాడు ఫైట్ చేశాడు, నువ్వేం చేస్తావు? Leave it.
అరే నీకెట్లా తెలుసా మేము పెన్ డ్రైవ్ తీసుకెళ్ళేదని? ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ ఈడికే వస్తున్నావు కదా.
ఒరేయ్, లాజిక్ అవసరమా నీకు? తమ్ముడు దెబ్బలు తగిలి బాధపడతా ఉంటే నన్ను క్వశ్చన్ చేస్తావేంట్రా ఎదవా? తమ్ముడు మల్లేష్, చిన్న దెబ్బే కదా, వదిలేయ్.
ఏ ఎలా వదిలేసేది, ఎలా వదిలేసేది? చూడు, ఆ శాస్త్రి గాడు గనక ఏసీపీకి దొరికితే, ఆ వీడియో బయట పడితే నేను లోపలికి వెళ్ళడం ఖాయం. ఇంకెప్పటికీ మేరవలేను. ఎప్పుడు
అబ్బా అవుతారండి, బాధపడకండి, ఏడవకండి.
ఎలా అవుతాను బంగారం?
అరే నీ పిడే లాభో. తమ్ముడు మల్లేశా, నీ నెట్వర్క్ తో పోలిస్తే వాడి నెట్వర్క్ ఎంత? వాడిది గోరంత నెట్వర్క్, నీది కొండంత నెట్వర్క్. ఆ శాస్త్రి గారిని ఏసీపీ పట్టుకునే లోపు నువ్వు పట్టుకో, నీ వీడియో నువ్వు సంపాదించుకో. నేనా ఏసీపీ గారికి మసే పోస్తానా, మారేడుకాయ చేస్తానా, బట్టలే రాస్తానా, నా వీడియో నేను తెచ్చుకుంటా.
ఎమ్మెల్యే గారు కరెక్ట్ గా చెప్పారు. ఆ
చూడు, నీ బంగారం కూడా సపోర్ట్ చేసింది. ఆ
రే గాలి చట్రా, ఆ శాస్త్రి గాడు ఎక్కడున్నా నా దగ్గరకు రావాలి, నా కాళ్ళ దగ్గరకు రావాలి.
అలాగే అన్నా.
శుక్ర శని. మేజర్ గా శని మీ నాన్నని ఇబ్బంది పెడుతున్నా అంతర్దశలో శుక్రుడు మీకు కొంచెం ఫేవర్ చేయడానికి ట్రై చేస్తున్నాడే అత్తయ్య.
అది నాకు తెలుసులేరా గుండు సుదర్శనం.
నానమ్మా, నీకెలా తెలుసు?
ఆ శుక్రుడు మన కృష్ణే కదా, మనకి మంచి చేయాలని చూస్తున్నాడు కదా.
శుక్రుడి మిత్రగ్రహం బుధుడు. ఆ బుధుడు మూడో స్థానంలో ఎంటర్ అయి సకల శుభాలు కలిగించాలని చూస్తున్నాడు. ఇదిగో అత్తయ్య, రాబోయే ఘడియల్లో మన ఇంటి ఆనందం వెల్లి విరుస్తుందంటే నమ్ము.
అమ్మా,
ఎవరో అడుక్కోవడానికి వచ్చినట్టున్నాడు, తర్వాత రమ్మని చెప్పవే.
అమ్మా, ఎమ్మెల్యే పుచ్చప్పనమ్మా.
ఎమ్మెల్యే పుచ్చప్పవా?
మీరు మా ఇంటికి?
ఏసీపీ కృష్ణ క్లోజ్ ఫ్రెండ్ నమ్మా. నైట్ టైం నాకు ఫోన్ చేసి మీ గురించి ఏసీపీ చాలా బాధపడ్డాడు. శైలు ఫ్యామిలీకి ఫాదర్ దూరమై ఎంతో ఫీల్ అవుతున్నారు, మనం ఆ ఫ్యామిలీకి ఏదో ఒకటి చేయాలని చెప్పాడు. అంతే, మార్నింగ్ బయలుదేరాను బ్రష్ కూడా చేయకుండా.
బ్రష్ కూడా చేయలేదా?
మా కుటుంబానికి మీరేం చేయగలరయ్యా? మా ఏడుపేదో మేము ఏడుస్తున్నాం గాని మీరు వెళ్ళిరండి.
అలా పంపించేస్తావేంటి అత్తయ్య? వచ్చింది ఎవరనుకుంటున్నావు? బుధుడు మనకి హెల్ప్ చేయడానికి వస్తాడని చెప్పాను కదా.
అరే బాగుండు చేసుకోనా అన్న ఈ చెప్పు.
నీ కాయకు దండం పెడతారా బాబు, నాకు వద్దురా.
అరే ఏంటమ్మా కళ్ళు పోతాయమ్మా, పెద్దోడమ్మా.
మీరు చెప్పులు తొడగడం ఏంటి సార్?
అమ్మా, నేను ఈ ఇంటికి ఫాదర్ స్థానంలో వచ్చా. నేను మీకోసం ఏమైనా చేయగలనని చెప్పడానికే సింబాలిక్ గా ఈ చెప్పుల దుకాణం పెట్టుకున్నానమ్మా. దయచేసి నన్ను డిస్టర్బ్ చేయద్దమ్మా. నీ కాళ్ళకి కూడా చెప్పులు తొడుగుతా. ఒరే ఫిష్, ఆ పిల్లలకి చెప్పులేపించరా. నువ్వేంట్రా బుట్ట పట్టుకుని ఎగ్జిబిషన్ లోపల పెట్టండి.
అమ్మా, అమ్మా, కొంచెం కాలు కింద పెట్టమ్మా.
అయ్యో
రేయ్, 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 అలా బలవంతంగా నెట్టేస్తావేంట్రా? కాలు ఇరిగిపోయిందిరా. వేరే జతలున్నాయి కదా ఇంకా.
మంచిదానా?
వేయ్ మరి.
ఖాళీ అమ్మా, అమ్మ ఖాళీ అమ్మా, వేసుకోమ్మా. అమ్మా అన్నా, పాప కాలు ఇవ్వట్లేదన్నా.
ఏమ్మా డిజైన్ నచ్చలేదా? ఓల్డ్ సిటీ నుంచి ఇన్ని మెటీరియల్ తెచ్చావమ్మా, అవి వేసుకున్నావంటే తడతల్లాడిపోతాయి కాళ్ళు.
నాకేం వద్దు.
మరేం కావాలి నీకు?
Medical seat. మీరు విన్నది కరెక్టే, మెడికల్ సీటే కావాలి.
Hey Krish, when did you come?
Hey Puchappa, when did you came man?
Right now.
Even I came right now.
Oh, you also right now?
Yes, right now.
Let's go for a personal talk.
Yes, yes.
What a coincidence man, what a great man you are.
<laughs>
Raja, ఇవాళ రేపు మెడికల్ సీట్లు చాలా కాస్ట్లీ.
ఈ పెన్ డ్రైవ్ అంత చీప్ గా కనపడుతుందా నీకు?
అమ్మ నా బంగారు రాజా.
లాగేద్దామనే.
ఇచ్చే రాజా.
బటర్ఫ్లై ఎఫెక్ట్ అప్లై చేస్తున్నారు కదా, చేయండి. వాళ్ళని హ్యాపీ చేస్తే ఇది ఇచ్చేస్తానేనే కదా మీ ఆలోచన. Continue continue.
అది ఏ పని కాదు రాజా.
నీ వల్ల వాళ్ళ ఫ్యామిలీ చాలా సఫర్ అయింది. మళ్ళీ వాళ్ళ మొహంలో ఆనందం కనపడితే అప్పుడు ఇది ఇచ్చేస్తాను.
కరెక్టే రాజా, కానీ ఫైనాన్స్ ప్రాబ్లం ఉంది రాజా.
అప్పుడు ఇది యూట్యూబ్ లో అప్లోడ్ చేద్దాం. వ్యూ కౌంట్ పెరిగితే ఎక్కువ డబ్బులు వస్తాయి. ఎక్కువ డబ్బులు వస్తే అప్పుడు సీట్ కొందాం.
ఏం చెప్పినావనా? ఇప్పుడు యూట్యూబ్ లో పెడదామన్నా, కోట్ల మంది చూస్తారు.
అదేమన్నా పవన్ కళ్యాణ్ టీజర్ అనుకున్నావురా? మహేష్ బాబు ట్రైలర్ అనుకున్నావా? అల్లు అర్జున్ కొత్త సినిమా ఫస్ట్ లుక్ అనుకున్నావా? నా దరిద్రం మొఖంరా, బయటకు వస్తే నాశనం అయిపోతాను రా. రాజా, ఆ తెప్పలేదో మేమే పడతాం.
ఈ కుర్చీ ఏంటి సార్?
Medical seat.
Already అయిపోయినాయిగా.
అందుకే ఇది తెచ్చాం కదా. కంఫర్ట్ గా ఉండదు, అయినా పాప అడ్జస్ట్ అవుతుంది.
కుర్చీ క్లాసులో వేసి కూర్చోబెట్టండి, పాపకు పాఠాలు చెప్పండి.
సార్, మేనేజ్మెంట్ కోటాలో సీట్ల రేట్ల గురించి
తెలుసు బొగ్గు. ఈ లక్ష్మీదేవిని, చదువుల తల్లి సరస్వతిని మీ చేతుల్లో పెడుతున్నాం. మెడిసిన్ పూర్తి చేయించి మెళ్ళ గోల్డ్ మెడల్ వేసి పంపించండి.
అన్నా, గోల్డ్ మెడల్ రాకపోతే
కొంటాం రా సార్, సీటే కొన్నాం, బంగారం కొనలేమా?
సార్
ఏంటమ్మా?
చాలా thanks అండి.
ఏంటమ్మా ఇది, చిన్నపిల్లలాగా ఏడుస్తున్నావు?
మా నాన్న చేయాలనుకున్న పని మీరు చేశారు, చాలా thanks.
అరే సీట్ నేను ఇప్పిస్తే ట్యాక్స్ వాడికి చెప్తుంది ఏంట్రా?
చూడు, బాగా చదివి డాక్టర్ అవ్వు. అదిగో సీటు ఇప్పించినందుకు ఆయనకి ఫ్యూచర్ లో హార్ట్ అటాక్, బీపీ, షుగర్లు వస్తే ఫ్రీగా ట్రీట్మెంట్ చేయాలి.
ఏంటి దీని ట్రీట్మెంట్ కోసం నేను జబ్బులు తెచ్చుకోవాలా?
అరే ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తా అంటుంది కదా, కనీసం నీ బాడీకి పోస్ట్ మార్టం అన్నా చెప్పిద్దాం.
క్లాస్.